కొడంగల్ నియోజకవర్గ అమాయక గిరిజనుల జోలికొస్తే ఊరుకోం సేవాలాల్ సేన హనుమకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కునుసోతు మురళీ నాయక్ ఈరోజు హనుమకొండ జిల్లాలోని వడ్డేపల్లి చర్చ్ ప్రాంగణంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై విరుచుకుపడ్డ సేవాలాల్ సేన నాయకులు కొడంగల్లో గిరిజన తండాలో ఫార్మా కంపెనీ పేరుతో అమాయక కొడంగల్ గిరిజన రైతుల వద్ద భూములను గ్రామ సభ పేరుతో తండాల్లో అధికారులను పంపించి భయభ్రాంతులకు గురి చేస్తూ అలాంటి అలాంటి వాతావరణం కల్పించి వారిని విచక్షణారహితంగా కొట్టి అమాయక రైతులపైన అక్రమంగా నమోదు చేసిన కేసులను వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తండాల్లో తిరగబోనివ్వమని సేవాలాల్ సేన నాయకులు పెద్ద ఎత్తున హనుమకొండ మరియు వరంగల్ జిల్లాలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు ఇస్లావత్ మోహన్ నాయక్, హసన్పర్తి మండల అధ్యక్షులు రాజు నాయక్, వీరన్న నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 ఖబర్దార్, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. మా గిరిజనుల జోలికి వస్తే గవర్నమెంట్ అంతు చూస్తాం. ఎందుకంటే కొడంగల్లో రెండు రోజుల నుంచి అమాయక గిరిజనుల మీద అరాచకం చూపిస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈరోజు సేవాలాల్ సేన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు హన్మకొండలో ఏంటంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము హైదరాబాద్లో ఫార్మా కంపెనీ పెట్టుకోవడానికి పంతొమ్మిది వేల ఎకరాలు కేటాయిస్తే అది వదిలిపెట్టి అమాయక గిరిజనులు ఓట్లు వేసినందుకు అక్కడ కొడంగల్లో రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నందుకు ఈరోజు ఏంటంటే గిరిజనుల మీద సవతి ప్రేమ చూపించుకుంటూ గుండా గుండాలతో గుండా రాజ్యం చేపించే ప్రయత్నం చేపిస్తా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. ఎందుకంటే కొడంగల్లో గెలిపించుకున్నందుకు అదే పాపంగా ఈరోజు గిరిజనులకు మారింది. కొడంగల్లో కొన్ని తండాలు ఉన్నాయి, రాజగారుల తండా, రోటిబండ తండా అని చెప్పేసి గ్రామ పంచాయతీలో.